Indian movie box office దగ్గర అతిపెద్ద వార్ జరగడానికి సమయం దగ్గర పడుతుంది. Salaar, డంకీ మూవీస్ ఒక్కరోజు గ్యాప్లో విడుదల అవ్వబోతున్న సంగతి తెలిసిందే. ఈ రెండు చిత్రాల్లో ఏది అంచనాలను నిలబెట్టుకుంటుందా అనే ఆసక్తి అంతటా నెలకొంది. షారుఖ్ నటించిన డంకీ మూవీ డిసెంబర్ ఇరవై ఒకటిన, Prabhas నటించిన Salaar డిసెంబర్ ఇరవై రెండున రిలీజ్ కాబోతున్నాయి. ఇప్పటికే ఈ చిత్రాలకు అడ్వాన్స్ బుకింగ్స్ కూడా మొదలయ్యాయి. అయితే షారుఖ్ సినిమాలకు ప్రపంచవ్యాప్తంగా బుకింగ్స్ ఓపెన్ అయ్యాయి. కానీ సలార్కు మాత్రం ఇంకా పూర్తిగా ఓపెన్ కాలేదు. ఈ క్రమంలోనే Bollywood Media సలార్పై అప్పుడే విమర్శలు మొదలుపెట్టింది. సలార్కు అడ్వాన్స్ బుకింగ్స్ పాక్షికంగా ఓపెన్ అవ్వడంతో ఈ ఏడాది Salaar కంటే డంకీనే ఎక్కువ కలెక్షన్స్ సాధిస్తుందనే కథనాలు వినిపిస్తున్నాయి. డంకీ చిత్రానికి అడ్వాన్స్ బుకింగ్స్ రూపంలో నాలుగున్నర కోట్లు వసూలయ్యాయి. సలార్కు మాత్రం కేవలం మూడున్నర కోట్ల రూపాయలు మాత్రమే వచ్చాయంటూ ప్రచారం చేస్తుంది. అలాగే ఇప్పటి వరకు డంకీ చిత్రానికి ఫస్ట్ డే యాభై తొమ్మిది వేల టికెట్లు అమ్ముడు పోగా సలార్కు పదిహేను వేల టికెట్లు మాత్రమే అమ్ముడుపోయాయి. ఈ క్రమంలో Bollywood Media కాస్త తొందరపడి Salaar చిత్రం కంటే డంకీ చిత్రానికి ఎక్కువ క్రేజ్ ఉంది అంటూ పోల్చడం మొదలుపెట్టింది. Prabhas కు తెలుగు ప్రజల్లో ఉన్న క్రేజ్ బాలీవుడ్ కు తెలియనిది కాదు. ఒక్కసారి బుకింగ్స్ ఓపెన్ అయితే Prabhas ఫ్యాన్స్ వసూళ్లను ఏ రేంజ్ వరకు తీసుకుని వెళ్తారో అందరికీ తెలుసు. చూస్తుంటే పూర్తిగా ఇంకా బుకింగ్స్ ఓపెన్ కాకముందే Bollywood Media సలార్పై విషం కక్కుతున్నట్లు ఉంది. Prabhas సౌత్ ఇండియాలో పాపులర్ రెబల్ స్టార్, నార్త్లో షారుఖ్ దే పై చేయి కాగా వరుస ఫ్లాపులతో ఉన్నప్పటికీ Prabhas కు పాన్ ఇండియా స్టార్ గా ఇప్పటికీ ఏమాత్రం క్రేజ్ తగ్గలేదు. ఇప్పటికే ఓవర్సీస్ లో Salaar అడ్వాన్స్ బుకింగ్స్ లో Prabhas ప్రభంజనం స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఏడాది విడుదలైన చిత్రాల్లో అడ్వాన్స్ బుకింగ్స్ లో వేగంగా మిలియన్ డాలర్ల క్లబ్ లో చేరిన చిత్రంగా Salaar రికార్డ్ క్రియేట్ చేసింది. ఇలా చూస్తే Salaar డంకీపై తన ఆధిపత్యాన్ని కనబరుస్తూనే ఉంది. ఇప్పటికే రెండు వెయ్యి కోట్ల కలెక్షన్స్ అందించిన సినిమాలతో Sharukh Khan ఊపు మీదున్నాడు. కాబట్టి సహజంగానే అతని తర్వాత మూవీ మీద భారీగా అంచనాలు ఉంటాయి. ఈ క్రమంలో డంకీ నార్త్లో అడ్వాన్స్ బుకింగ్స్లో ఎక్కువగా వసూళ్లు రాబట్టడంలో ఆశ్చర్యం లేదు. అలానే ఆ ప్రాంతాలలో Prabhas సినిమాకు వసూళ్లు కాస్త తగ్గడం అనేది సహజం. కేవలం కొన్ని కారణాల వల్ల అడ్వాన్స్ బుకింగ్స్లో ఆధిక్యత కనబరిచినంత మాత్రాన Bollywood Media సలార్ను విమర్శించడం అనేది కరెక్ట్ కాదు. ఒకవేళ పూర్తి స్థాయిలో Salaar బుకింగ్స్ ఓపెన్ అయిన తరువాత ఇటువంటి పోలిక కనబరిస్తే అభిమానులు సైతం సరైన పద్ధతిలో స్పందించేందుకు వీలుగా ఉండేదేమో. ఏదేమైనా ఈ రెండు సినిమాల మధ్య బాక్స్ ఆఫీస్ ఫైట్ జోరుగా ఉండబోతుందని చెప్పడంలో ఎటువంటి సందేహం కూడా లేదు. మరి ఈ సినిమాలు ఇంకా విడుదల కాకముందే Bollywood Media సలార్పై విషం కక్కుతూ ఉండడంపై మీ అభిప్రాయాన్ని కమెంట్స్ రూపంలో తెలియజేయండి.